Welcome to New TV Telugu. ఈ సాల కప్ నమ్దే అంటూ 18 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ ఆర్సీబీ జట్టు తొలిసారి ఇండియన్ ప్రీమియర్ లీగ్ ట్రోఫీని కైవసం చేసుకుంది. అహ్మదాబాద్ లో ఉత్కంఠభరితంగా జరిగిన ఫైనల్ మ్యాచ్ లో పంజాబ్ సూపర్ కింగ్స్ పై అద్భుత విజయం సాధించి బెంగళూరు నగరానికి చిరస్మరణీయమైన రాత్రిని అందించింది. ఈ చారిత్రక విజయంతో నగరం మొత్తం సంబరాల్లో మునిగిపోయింది.
మ్యాచ్ ముగిసిన వెంటనే బెంగళూరు వీధులు జయసంద్రంగా మారాయి. అభిమానులు జెండాలు ఊపుతూ, బాణసంచా కాలుస్తూ నినాదాలతో హోరెత్తించారు. ఇందిరానగర్ నుండి కొరమంగళ వరకు, ఎంజీ రోడ్డు నుండి బ్రిగేడ్ రోడ్డు వరకు నగరం మొత్తం ఎరుపు, బంగారు వర్ణాలతో నిండిపోయింది. అభిమానుల పాటలు, నృత్యాలు, కేరింతలతో రాత్రంతా సందడి వాతావరణం నెలకొంది. చర్చ్ స్ట్రీట్లోని పబ్బులు, కేఫ్ల వద్ద వందలాది మంది అభిమానులు గుమ్ముగూడి మ్యాచ్ చివరి క్షణాలను వీక్షించారు. ఆర్సీబీ గెలుపు ఖరారైన వెంటనే అపరిచితులు సైతం ఆనందంతో ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. యువకులు బాణాసంచా కాల్చగా ఈసాల కప్ నమ్దు నినాదాలు మిన్నంటాయి. నగర వ్యాప్తంగా సంబరాలు మిన్నంటుతున్న వేళ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బెంగళూరు పోలీసులు అదనపు సిబ్బందిని మోహరించి భద్రతను కట్టుదిట్టం చేశారు. ఆర్సీబీ విజయం కేవలం కరువు తీర్చడమే కాకుండా నగరాన్ని ఆనందంలో ఏకం చేసింది. కష్ట సుఖాల్లో జట్టుకు అండగా నిలిచిన లక్షలాది మంది అభిమానులకు ఈ విజయం కేవలం ట్రోఫీ మాత్రమే కాదు, 18 ఏళ్లుగా వారు కంటున్న కల నెరవేరిన క్షణం.